ఒకవైపున సిక్కులని మిగతా పబ్లిక్కి దూరం చేయడం కోసం, అంటే సిక్కులని హిందువులకి దూరం చేయడం కోసం కుట్రలు చేస్తూ ఉంటుంది పాకిస్తాన్. అదే సందర్భంలో అదే సిక్కులకి సంబంధించిన ఆస్తుల్ని దోచుకోవడానికి ప్రయత్నిస్తుంది ఇక్కడ వక్ఫ్. ఆ వ్యవహారానికి సంబంధించి ఢిల్లీ వక్ఫ్ బోర్డు పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసిన అంశం ఇది. దేశ రాజధాని ఢిల్లీలోని షాదారా ప్రాంతంలోని గురుద్వారా స్థలం తమదేనని, దాన్ని తమకు అప్పగించాలని కోరుతూ ఢిల్లీ వక్ఫ్ బోర్డు దాఖలు చేసిన పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. అక్కడ చాలా ఏళ్ళుగా గురుద్వారా ఉంది కాబట్టి దాన్ని అలాగే ఉండనివ్వండి అని తేల్చి చెప్పింది. ఒకవేళ ఆ స్థలం మీదేనని మీరు భావిస్తే అభిప్రాయం మానుకోండి అని సూచించింది. షాదారా గురుద్వారా స్థలం మసీద్ తకియా జబ్బర్ షాక్ చెందుతుందని పేర్కొంటూ ఢిల్లీ వక్ఫ్ బోర్డు తొలుత ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ తిరస్కరిస్తూ ఢిల్లీ హైకోర్టు 2010 సెప్టెంబర్లోనే ఆర్డర్స్ ఇచ్చింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఢిల్లీ వక్ఫ్ బోర్డు సుప్రీంకోర్టును ఆశ్రయించింది, పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సత్యచంద్ర శర్మలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. ఆ